హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కళ్ళకి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను మార్నింగ్ ఏమేం పనులు చేస్తాను ఏంటి అనేది చిన్న వ్లాగ్ అయితే తీసేస్తున్నా. ముందైతే రైస్ కడిగి పెట్టేశానండి. అన్నం ఉడుకుతూ ఉంది, మగ్గుతుందనమాట. బెండకాయలు అయితే ఫ్రై చేసేస్తున్నాను. లేతగా ఉన్నాయండి బెండకాయలు అయితే, నవనవలాడుతా. నిన్న ఫ్రైడే కదండి, మొత్తం పూజ చేసుకున్నాను చక్కగా. పూజ సామాన్లు కూడా ఈరోజు నైటే, నిన్ననే నైట్ అంతా కూడా నైట్ క్లీన్ చేసేసి పెట్టేశానండి. వెంటనే కడిగేసి పడుకునేటప్పుడు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసి పడుకుంటానన్నమాట. ఈరోజు శనివారం పొద్దున్నే కాబట్టి ఇక ఇంటి పనులు చేసుకుంటా మార్నింగ్ అయితే వంట చేసేసి, వంట తర్వాత టీ అయితే పెట్టేశానండి. టీ పెట్టేసి మా వారికి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత వెంటనే బట్టలు కూడా మిషన్లో వేసేసాను. లేవంగానే వాష్ అవుతూ ఉన్నాయి. ఇంత మార్నింగ్ ఎందుకు, ఇంత పొద్దున్నే ఎందుకు బట్టలు పెట్టుకుంటావు అంటారనమాట మా వారైతే. నాకైతే మాత్రం పొద్దున్నే బట్టలు పిండితే మాత్రం 8 కల్లా ఆరేసేయాలండి. 8 గంటలకల్లా తీగల మీద ఆరేసేయాలన్నమాట. అలా అయితేనే మిషన్ వేసేస్తాను వెంటనే పొద్దున్నే. బట్టలన్నీ వాష్ అయిపోయాయి, కొంచెం కంఫర్ట్ వేసేస్తున్నాను. ఈ లోపు అయితే మాత్రం ఇంట్లో బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చకచక అంటే మార్నింగ్ టైంలో అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా లేడీస్ అందరికి కూడా, ఎవరికైనా ఇంతే పనులు ఉంటాయి. నేనైతే అన్నం ఉడికేటప్పుడే అన్నంలోనే ఒక 3 గుడ్లు అయితే కడిగేసి వేసేస్తానండి నీట్గా. ఎందుకంటే మళ్ళా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా, అన్నంలో పాటే మగ్గిపోతాయిలే అన్నం ఉడికేటప్పటికి అన్నట్టు పెట్టేస్తా. మా ఆయనకైతే బాక్స్ రెడీ చేసేస్తున్నానండి. నేనైతే ఇలా పెట్టేస్తానన్నమాట. ఓ చిన్న గిన్నెలో కొంచెం అయితే నెయ్యి వేసాను ముందు, తర్వాత కొంచెం సాంబార్ కారం వేస్తున్నాను. ఈరోజు అయితే పచ్చడి ఏం చేయలేదండి. ఫస్ట్ 4 ముద్దలు మాత్రం ఏదో ఒకటి కారం కానీ పచ్చడి కానీ ఏదైనా తిన్నాక తర్వాత కూర అన్నం కలుపుకుంటారనమాట. కంపల్సరీ బాయిల్డ్ ఎగ్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే బాక్స్లోకి. రోజు 3 గుడ్లు అయితే ఉడకపెట్టేస్తా. పెరుగు అయితే మాత్రం మధ్యాహ్నం పూట తోడు పెడతానండి నేను. నైట్ పడుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో పెడతానమాట. పొద్దున్నకి మేగడ బాగా కడుతుంది. గడ్డ పెరుగు చిక్కగా ఎంత బాగుందో చూడండి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుందండి పెరుగు అయితే మాత్రం. ఎందుకంటే నైట్ తోడు పెట్టి నేను పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అంత టైం ఉండదు కదండి, మేగడంతా దాంట్లోనే ఉండిపోతుంది. అందుకని మధ్యాహ్నం టైంలో తోడు పెట్టుకున్నాను అనుకోండి, పడుకునేటప్పటికి తోడుకుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా మందంగా మేగడైతే వచ్చేస్తుంది. చిక్కటి పెరుగు బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. కమ్మగా కారపొడి, ఒక కూర, బాయిల్డ్ ఎగ్, పెరుగు చాలు, ఇంకేం కావాలండి. ఇప్పుడైతే వెంటనే దోశకి ఇడ్లీకి పప్పులు అయితే నానబెట్టేశానండి. 2 సార్లు కడిగేసేసుకొని మంచిగా దోశలకు పోసేసే. ఇదేమో ఇడ్లీకండి.
ఇడ్లీ రవ్వ కూడా నేను పప్పులు నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా నానబెట్టేస్తాను పొద్దున పూటే. ఇదంతా కూడా సాయంత్రం 5, 5:30 అప్పుడు రుబ్బి పెడతానమాట. బియ్యమును రేషన్ బియ్యం అయితే కొద్దిగా తీసుకొని ఇవైతే క్లీన్ చేసేసేయాలండి. ఇప్పుడు అన్నీ ఏరేసి రేపు సండే కాబట్టి కడిగి ఆరపోసి పిండి పట్టించుకొస్తే కొంచెం ఏమైనా చెక్కలు కానీ చక్రాలు కానీ చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు అయ్యిందండి పిండి వంటలు ఇంట్లో ఏదో ఒకటి చేసుకొని. కొంచెం వండి డబ్బాకు పోస్తే ఒక వారం 10 రోజులు, ఒక వారం రోజులైనా తింటారు కదా అప్పుడప్పుడు ఏవో ఒకటి చేసి పెడితే. బియ్యం పిండి ఉంటే ఏదైనా చేసుకుంటాం. అందుకని బియ్యం అయితే ఏరేస్తున్నానండి. ఏమన్నా ఏమంటారు వడ్లు కానీ ఏమన్నా ఉన్నాయేమో చూస్తున్నాను. అన్నీ నీట్గా కడిగేసి శుభ్రంగా. ఎండ బాగా వస్తుందండి ఈరోజైతే, కొంచెం ఎండ వచ్చేటట్లే ఉంది. అందుకని బియ్యం అయితే కడిగి ఆరపోసేద్దాం అనుకుంటున్నా. పనులన్నీ చేశాను కదండి హడావిడి. నేనైతే పొద్దున ఇందాక టీ తీసుకోలేదు, టీ తాగలేదు. కొంచెంసేపు అలాగా మా ఆయన వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా రిలాక్స్ అవుతూ కొద్దిగా అయితే టీ అయితే తాగుతున్నానండి. పొద్దున్నే లేచానో లేదో కొంచెం తల దూకుందామన్నా నాకు టైం కుదరలేదు ఈరోజైతే. హడావిడిగా వచ్చేసాను, గబగబా వచ్చేసి ఇంట్లో పనుల్లో మునిగిపోయాను. రోజు అయితే కొంచెం తలకాయ అన్నా దూకొని వచ్చేదాన్ని బయటికి. ఈరోజైతే అసలు ఎంత హడావిడి ఉందంటే అంత హడావిడి అయిపోయింది. బట్టలు కూడా ఆరేసేసా. బియ్యం కడిగి ఒక వడబుట్ట లాంటి దాంట్లో వేసానండి. పల్చటికి ఏదో చున్నీ వేసేసి దాని మీద రైస్ పోసేసా. ఎందుకంటే నీళ్ళన్నీ గారిన తర్వాత క్లాత్ మీద ఆరపెట్టేద్దాంలే అని ఆరపోసేసానండి. బియ్యం కూడా ఆరపోసేసా. ఈ మంచిగా ఎండిపోతే రేపు సాయంత్రమో రేపు పొద్దున పూట ఎప్పుడోసారి పిండి పట్టించుకొచ్చేసేసి ఏమన్నా వండి పొయ్యాలి డబ్బాలో. ఎండ కూడా బాగా వస్తుంది. రైస్ అయితే ఆరిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.